Jagan పిలుపు కోసం వైసీపీ శ్రేణులు ఎదురు చూస్తున్నారు. కార్యకర్తలందరూ వెయిటింగ్లో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు తమ దగ్గరికి వస్తారా అనేది. ఎందుకంటే జనవరి మొదటి నుంచి వాయిదాలు పడుతూ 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 ఉంది. డిసెంబర్లో చేసిన ప్రకటన జనవరిలో మళ్ళీ ఇంకొక ప్రకటన, అది మళ్ళీ పోస్ట్ పోన్ చేయడం, జనవరి నెలాఖరులో ఉంటుందంటే జనవరి అయిపోయింది. ఆయన వెళ్ళి లండన్లో కూర్చున్నారు, ఆ టైంకి వచ్చారు, మళ్ళీ బెంగళూరులో కూర్చున్నారు, వచ్చారు, మళ్ళీ తాడేపల్లి వచ్చి ఆయన ఏదో ముందు రేపు ఐదో తారీఖున ఆ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ముందు మీరు ఉద్యమం చేయండి అని అదొక పిలుపునిచ్చారు. అది చేస్తారా లేదా, ఎంతమంది దానికి కలిసి వస్తారా అనేది ఒక పాయింట్. అదే నేపథ్యంలో ఈయన గురు శుక్రవారాల్లో కార్యకర్తలతో ఉంటాను, కార్యకర్తతో మీ జగనన్న అనేది ఏమైంది అనేది ఇక్కడ ఒక ప్రశ్న. అదే గనక జరిగితే అప్పుడు వైసీపీ శ్రేణుల్లో ఒక జోష్ వస్తుంది, మళ్ళీ పార్టీ యాక్టివ్ అవుతుంది. ఇప్పుడే డియాక్టివేట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది వైసీపీ అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే Jagan అందుబాటులో లేకపోవడం, Jagan కార్యకర్తల్లో కలవకపోవడం, Jagan ముందుగా వేసుకున్న ప్రణాళిక ఏదైతే ఉందో అది వాయిదా పద్ధతుల్లో ముందుకు తీసుకెళ్ళడం. ఇది పార్టీకి నష్టమా లాభమా ప్రయోజనం అంటే ఖచ్చితంగా ప్రయోజనం అయితే ఉండదు ఇలా వాయిదాలు వేసుకుంటూ వెళ్ళిపోతే. పార్టీ యాక్టివ్లో ఉండాలి, కార్యకర్తల్లో జో కార్యకర్తల్లో జోష్ రావాలి, జోష్ నింపాలి అంటే జగన్మోహన్ రెడ్డి ప్రజల మధ్యన ఉండాలి, ప్రజల్లో తిరుగుతూ ఉండాలి. ఆయన బెంగళూరు ప్యాలెస్లోనో లేదంటే తాడేపల్లి ప్యాలెస్లోనో కూర్చుంటానంటే పార్టీ యాక్టివ్గా ఉండదు, సైలెంట్గానే ఉంటుంది, సైలెంట్ మోడ్లోనే ముందుకెళ్తుంది. ఆయన వెనకుండి మీరు వెళ్ళండి, ఉద్యమాలు చేయండి, నేను ఇక్కడ కూర్చొని టీవీలో చూస్తూ ఉంటాను, మీరు ఎలా చేశారో నేను కూర్చొని మార్కులు వేస్తానంటే కార్యకర్తలు నాయకులు వెళ్ళట్లేదు, వాళ్ళు రాజీనామాలు చేసి పక్క పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. అవంతి శ్రీనివాస్ లాంటి వాళ్ళు ముందే చెప్పారు, ఇంకా టైం ఉంది అప్పుడే ఎందుకు అంటున్నారు. వాళ్ళ ఉద్దేశం మరి వాళ్ళకి వెళ్ళి ఉద్దేశం లేదో లేదంటే కార్యకర్తలు రావట్లేదు తెలియదు. అది Jagan తో మాట్లాడి చర్చించాలి. కొంతమంది శ్రేణులు ఏంటి Jagan తో ఇంతకు ముందులా చర్చించే అవకాశం ఇవ్వట్లేదని చెప్పి ఓపెన్గానే చెప్తున్నారు. కొన్ని కొన్ని మొన్నటి వరకు Jagan అంటే కోసేసుకున్న నాయకులు, లేదంటే Jagan మీద ఏగ వాళ్ళ తుపాకుతో షూట్ చేస్తాను అన్న కార్యకర్తలు కూడా ఇప్పుడు దూరం అవుతున్నారు కొంతమంది. ఎందుకంటే వాళ్ళ గుర్తింపు లేదనో, లేదంటే ఇంతకు ముందులాగా యాక్టివ్గా లేదు, తమ నిర్ణయాల్ని కనీసం అంగీకరించట్లేదు, పరిగణలోకి కూడా తీసుకోవట్లేదు అనేది. కానీ కార్యకర్తలు అయితే మాత్రం వెయిట్ చేస్తున్నారు, Jagan ఎప్పుడు వస్తారా అనేది. మరి ఆ వెయిటింగ్ ఎన్నాళ్ళనేది చూడాలి.